అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కన్ గారు కలిసి ఒక కరపత్రం అంటే ఒక బుక్ టైప్ లాంటి తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఎట్లుందని ఒక దాని గురించి చర్చిస్తూ ఈరోజు పార్ల అసెంబ్లీలో ఒక కరపత్రం విడుదల చేశారు. ఈ పది సంవత్సరాల ఈ కుక్కలు ఈ కుక్కలు కేసీఆర్ కుటుంబం మొత్తం కలిసి చేసిన అప్పులు అక్షరాల ఆరు లక్షల కోట్ల రూపాయలు. ఆరు లక్షల కోట్ల రూపాయలు అక్షరాలు ఈ పది సంవత్సరాలు అప్పులు చేసి జనాల పానం తిన్నారు ఇన్ని రోజులు. ప్రతి లెక్క నేను చెప్తా ఒక నిమిషం. మీరు రెండు వేల పద్నాలుగుల రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర అప్పు, రాష్ట్ర విభజించిన తర్వాత తెలంగాణకు వచ్చిన అప్పు డెబ్బై రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు. ఈరోజు ఈ రోజు నాటికి తెలంగాణకు ఉన్న అప్పు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు యాభై ఏడు కోట్లు. అంటే ఈ తొమ్మిది సంవత్సరాల తొమ్మిది సంవత్సరాల ఈ కేసీఆర్ దొంగ, ఈ దొంగ కేసీఆర్ దొంగ, అల్లుడు హరీష్ రావు దొంగ, కొడుకు కేటీఆర్ దొంగ, ఇలా కల్వకుంట్ల కుటుంబం అంతా కలిసి చేసింది అక్షరాల ఆరు లక్షల కోట్లు. ఆరు లక్షల కోట్లు అప్పు చేసి ఈ ఆరు లక్షల కోట్లలో ఇప్పుడు మన బడ్జెట్ మనం ఒకవేళ ప్రవేశపెడితే ఇందులో కేవలం మనం ఇంట్రెస్ట్ అండ్ రీపేమెంట్స్కి అంటే వడ్డీలు మళ్ళీ తిరిగి ఇవ్వాల్సిన అసలుకు మనం కట్టేది ముప్పై నాలుగు పర్సెంట్ ముప్పై నాలుగు పర్సెంట్ మన బడ్జెట్లలో దానికి కడతాం ఈ దొంగలు చేసిన అప్పు వల్ల. శాలరీస్ అండ్ పెన్షన్స్కి ముప్పై ఐదు శాతం కడతాం మనం. అంటే ఇవంతా పోను మనం మిగిలేది ఎంత అంటే డెవలప్మెంట్కి మనం చేసుకోవాల్సిన పనులకు డెవలప్మెంట్కి మనం మిగిలి మిగిలేది బడ్జెట్లో కేవలం ముప్పై ఒక్క శాతం మాత్రమే. ఈ దొంగ చేసిన అప్పుల వల్ల మనం ఎంతో నష్టపోతున్నాం. మన డెవలప్మెంట్కి ఏం లేదన్నా ఒక ఇరవై ఐదు శాతం వరకు దొంగ చేసిన అప్పుల వల్ల ఇరవై ఐదు శాతం తెలంగాణ ప్రజల పైన పడుతుంది. తెలంగాణ ప్రజలు ఇరవై శాతం డెవలప్మెంట్ ప్రతి ఏటా వెనుకబడి ఉంటున్నారు. కాళేశ్వరం పైన ఇన్ని రోజులు ఈ దొంగ హరీష్ రావు ఒకడు ఉంటాడు, అగ్గి అగ్గిపెట్ట మచ్చ హరీష్ రావు పేరు. ఆ అగ్గిపుల్ల దొరకలేదని మీ అందరికి తెలుసు కదా, అగ్గిపుల్ల దొరకలేదని అమాయకుల ప్రాణాలు తిన్నాడు. ఈ హరీష్ రావు హరీష్ రావు ఇన్ని రోజులు ఎలక్షన్లలో ఏం చెప్పిండు? కాళేశ్వరం పైన ఉన్నదే ఎనభై వేల దాంతో దాన్ని కట్టింది ఎనభై వేల కోట్లతోని, ఎనభై వేల కోట్లతో కలిసి లక్ష కోట్ల అవినీతి కదా ప్రజలకు ఇన్ని రోజులు ఒక అబద్ధ పైన ముచ్చట్లు లేపుకుంటూ కూర్చున్న ఈ దొంగ ఈరోజు నిజం చెప్పాలంటే ప్రజలారా, కేవలం ఒక కాళేశ్వరం పైనే డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్ల అప్పు ఉంది. దానిపైన అప్పే డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్లు అంటే డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు దానిపైన ఉంది. దాని నుంచి ఒక్క ఎకరం తెలంగాణలో ఒక్క ఎకరం నీరు రాలే. నీరు వచ్చుడు కాదు కదా, ఈ మోటార్లు చెడిపోవడం వల్ల, ఈ దొంగలు చేసిన స్కామ్ వల్ల, బ్రిడ్జులు కూలిపోవడం వల్ల, గేట్స్ ఓపెన్ కాకపోవడం వల్ల ఈ నీళ్ళు వెనకకు పోయి వందల వేల ఎకరాలు ఇంకా పంట నష్టం అయింది తప్ప దాని నుంచి ఒక్క ఒక్క ఎకరం కూడా దాని నుంచి నీరు రాలే. అలాంటి ఒక దొంగ ప్రాజెక్టుతో లక్ష కోట్లు దోచుకొని తెలంగాణ పానాలు తిన్న ఈ దొంగ సన్నాసి కేసీఆర్, కేసీఆర్ కుటుంబం. ఈరోజు మీకు ఇంకొకటి కూడా చెప్పాలా ప్రజలారా, ఈ అప్పు అంతా మీరు చూసారు. ఈ అప్పు నుంచి బయట పడనీకే మనకు చాలా కాలం అవుతుంది. ఈ అప్పు నుంచి బయట తీసుకొస్తేనే రాష్ట్రం సుఖంగా ఉంటుంది. ఒకవేళ ఈ అప్పు నుంచి మనం కనుక బయట పడలేమనుకో మన బ్రతుకులు రోడ్డు పైన పడతాయి. ఒక పాకిస్తాన్ లానో ఒక శ్రీలంకలానో మన దేశం మన రాష్ట్రం తయారవుతుంది. మన రాష్ట్రం ఇలా తయారవుతుందంటే మన అందరం సహకరించాలి. కాస్త లేట్ అవుతుంది. ఆరు గ్యారంటీల స్కీమ్ వంద రోజుల లోపల అమలు చేస్తామని చెప్పినాం, ఖచ్చితంగా అమలు చేస్తున్నాం. ఇది మాత్రం అవుతుంది. అంతేకాకుండా మీరందరూ కాస్త సహకరించాలి. ఆ దొంగ చేసినట్టే మనం కూడా అప్పులు చేసుకుంటే పోతే మన బతుకులు రోడ్డు పైన పడతాయి. ఎలా అయితే శ్రీలంకలో ప్రజలు రోడ్ల పైన తిరుగుతున్నా, ఎలా అయితే పాకిస్తాన్ పరిస్థితి వచ్చిందో అదే పరిస్థితి తెలంగాణకు వచ్చే రకం, తెలంగాణ తీసుకొచ్చే రకం చేసిండు కేసీఆర్. అది రాకుండా ఉండాలంటే మన అందరం కాస్త ఓపికగా ఉండాలి. ఈరోజు వీళ్ళు చేసిన ఆరు లక్షల కోట్ల అప్పు ఏదైతుందో చాలా ఎక్కువ ప్రజలారా, చాలా అంటే చాలా ఎక్కువ. ప్రతి వ్యక్తి పైన లక్ష రూపాయల కన్నా ఎక్కువనే పడ్డది అప్పు. ఇదంతా మనం బయట తీసుకురావాలి, ఓవర్కమ్ చేయాలి. దీనికి కాస్త టైం పడుతుంది. మీరు గుర్తుంచుకోండి, ఈ దొంగలు కలిసిన ప్రతిసారి ఆ ముడ్డిరిగిన దొంగ కే కేసీఆర్ కనుక బయటకు వస్తే వాడు మీరు కనిపిస్తే గల్లా పట్టుకొని అడిగిరి, అరే సన్నాసి ఆరు లక్షల కోట్లు అప్పేసి మా నెత్తి మీద పెట్టి ఏం పీకినారు అని గల్లా పట్టుకొని అడుగురి. ఆడ కాకుండా డ్రామారావు కూడా కనిపిస్తే ఆయన కూడా అడుగురు, హరీష్ రావు అగ్గిపేట మచ్చ కనిపిస్తే ఆయనకి అడుగురు, అరే సన్నాసులు మీ కుటుంబం మీరు దోచుకొని ఫామ్ హౌస్లు కట్టుకుంటే మా పైన అప్పు పెట్టి తెలంగాణ ప్రజల పైసలు తిని తెలంగాణ ప్రజలు రక్తం తాగిరు కదా సన్నాసి అని హరీష్ పట్టుకొని అడుగురు. వీళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చుడు లేదు, వీళ్ళు తెలంగాణ ప్రజలను దోచుకున్నారు, వీళ్ళకి రెస్పెక్ట్ అవసరం కూడా లేదు. కొంతమంది అనుకుంటారు కేటీఆర్ గారు గొప్ప IT minister, ఆడు పెద్ద దొంగ, కేటీఆర్ అంటాడు ఒక దొంగ, వాడు పెద్ద సన్యాసి. తెలంగాణ ప్రజలారా కొంచెం మంది సోషల్ మీడియాలో పింకీలు ఉంటారు, వాళ్ళు నిబ్బ నిబ్బగా చదువు సన్యాసం చదువు చక్కగా రాని నిబ్బిగాలు ఉంటారు సోషల్ మీడియాలో. వాళ్ళు ఏదో పోస్టులు పెడితే ఆడ ఏం లేదు. కేటీఆర్ అనేటోడు ఒక పెద్ద దొంగ, వాడి వల్ల ఈరోజు తెలంగాణ డ్రగ్స్ గంజా ఇంత తిరుగుతుందంటే వాడి వల్ల, ఆ చేసిన దొంగ వల్లనే. ఆ దొంగకి ఏం పని ఉండదు. తెలియగా రకుల్ ప్రీత్ అనే ఒక ఆమె డ్రగ్ బ్రాండ్ అంబాసిడర్ ఉన్నప్పుడు ఆమెనే డ్రగ్స్లలో ఇరుక్కుంది. ఈ డ్రామా రంగానికి సినిమాలతో తిరుగుడు తప్ప డ్రామా రంగం పెద్ద పనేమి ఉండదు. వాడు గొప్ప IT minister కాదు, వాడు ఒక రాక్షసుడు, వాడు ఒక రాక్షసుడు మిత్రులారా. ఏదో నాలుగు అద్దాల మేడలు కట్టి అది గొప్ప IT minister కాదు. తెలంగాణకు IT తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, IT పునాది వేసింది కాంగ్రెస్ పార్టీ హైటెక్ సిటీకి. పిల్లల్ని పుట్టించింది కాంగ్రెస్ పార్టీ అయితే మా పిల్లలు అని చెప్పుకునే టైప్ వీళ్ళంతా, కేసీఆర్ అయినా మోడీ అయినా. గుర్తుంచుకోండి మిత్రులారా.